అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసంలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? వీరి గ్రహస్థితి ఎలా ఉంది? వీరు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది? వివరించండి.
తప్పకుండా. మకర రాశి వారు కావచ్చును, మకర లగ్నం వారు కావచ్చును, ఎవరికైనా కూడా చూసుకున్నట్టయితే మరి యొక్క నవంబర్ నెలలో ఇలాంటి పరిస్థితి అంటే మీకు రెండవ భావంలో చక్కగా కూడా శని భగవాన్ ఉండడం జరిగింది. శని నుండి మీరు విముక్తి పొందినటువంటి వారు అవుతూ ఉన్నారు. మకరం లగ్నం వారు కానీ మకర రాశి వారు కానీ ఖచ్చితంగా కూడా మీ శని వక్ర దృష్టి మీ ఇంటి మీద ఉన్నది మొన్నటిదాకా కూడా. ఈ నవంబర్ నెలలో శని యొక్క సంఖ్యలను బంధ విముక్తి పొందినటువంటి వారుగా మీరు జరుగుతూ, మరి రెండవ స్థానంలో శని భగవాను ఉండడం వల్ల గురువు యొక్క వక్ర దృష్టి మీకు నాలుగో స్థానం మీద ఉండడం వల్ల, అదేవిధంగా శని యొక్క చూపు మీకు ఎనిమిదవ భావం మీద ఉండడం వల్ల, కుజుని యొక్క సప్తమ వీక్షణ ఎగ్జాక్ట్లీ మీ లగ్నం మీద ఉండడం వల్ల, దీంతో పాటుగా కుజుని యొక్క దృష్టి కూడా మీ దశమ భావం మీద ఉండడం వల్ల, అంటే ఉద్యోగం సంబంధించి వ్యాపారానికి సంబంధించి ఇవన్నీ భావనలు దీనివల్ల ఏమిటంటే ఇదంతా కూడా క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పేటువంటిది ఇది ఒక ఆస్ట్రాలజీ. ఇది ఏ నక్షత్రంలో ఉంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది, అది మీకు ఎట్లా యూజ్ చేస్తుంది, యూజ్ అవుతుంది, శనిపాలిత గ్రహాలు ఏమిటి, గురుపాలిత గ్రహాలు ఏమిటి, లగ్నం ఏమిటి, లగ్నం నుండి పంచమ భావం ఏమిటి, నవమ భావం ఏమిటి, మరి ఇక్కడ చంద్రుడు ఎక్కడ ఉంటే బాగుంటాడు, ఏ స్థానంలో ఉంటే బాగుంటాడు, సూర్యుడు జాతకరీత్యా ఏ స్థానంలో బాగుంటాడు, ఎక్కడుంటే బాగుంటాడు, విన్నారా? ఇలా ఇదంతా సబ్జెక్ట్ కనుక దీన్ని బేస్ చేసుకొని మీ జాతకరీత్యా చాలామంది కాల్ చేస్తున్నారు. చాలా నెంబర్ ఆఫ్ కాల్స్లో కూడా వారికి ప్రజెంట్ ఈ విధంగా ఈ ఇయర్లో అయింది, అవును గురువుగారు, ఇట్లా ఈ ఇయర్లో మీ కూతురికి ఇట్లా అయింది, అవును గురుగారు మా కూతురు మీకెలా తెలుసు, పలానా కూతురు జాతకంలో నుండి వాళ్ళ తాతది చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళ తాతగారి ఆస్తి వివాదము 2022 దాకా కూడా నడుస్తున్నది, 23లో మీకు డబ్బులు వచ్చినవి. 14 సంవత్సరాలు ఏకదాటిగా నడిచినటువంటి ఆ కేసు 22లో అయ్యి మీకు డబ్బులు వచ్చినాయి, అవునా కాదా? అవునా, అవును సార్, అవును గురువుగారు. ఇంతే, ఇదంతా కూడా సబ్జెక్టు. ముందే చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, మన వీడియోలను డౌన్లోడ్ చేసి విన్నరా? కొందరు సబ్జెక్ట్ లేని వాళ్ళు వారి నెంబర్స్ వేసుకొని వీడియోస్ పోస్ట్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో. జాగ్రత్త, పైన లోగో ఉంటుంది, లోగో నుండి ఉంటేనే మీరు గమనించండి. నా నెంబరు కింద డిస్ప్లే అవుతుంది, అది చూసుకోండి. మీరు దయచేసి మోసపోకండి. విన్నరా? తప్పకుండా అపాయింట్మెంట్ అనేటువంటిది ఉంటుంది, ఉండదు అనేటువంటిది ఉండదు. కానీ ఇక్కడ మాట్లాడేటువంటి మాట విధానము చూసుకోండి. విన్నరా? ఎందుకంటే అలా ఎవరో డౌన్లోడ్ చేసి వేసిన దానికైతే ఎవరం కూడా బాధ్యులము కాదు, అదైతే చూసుకోండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఈ యొక్క మకర రాశి వారికి ఇంత దృష్టి ఉండడం వల్ల ఉదర నేత్ర సంబంధిత ఇబ్బందులు, అదేవిధంగా వస్తు నాశనము, కుటుంబంలో కలతలు, మీ పిల్లలు మీరు చెప్పినటువంటి మాట వినకుండా ఉండేటువంటి పరిస్థితి, అదేవిధంగా నలుగురిట్లో కొంత అవమానాలు జరిగే పరిస్థితి, ఏదైతే జరిగిందో దానిని మీరు పెడర్థంగా తీసుకొని మీరే ఊహించేసుకొని మన అనుకునే వారిని దూరం చేసుకునేటువంటి సందర్భాలు తర్వాత తెలిసాక ఏం లేదు చేసేది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఓపెన్ అయ్యి చెప్పినట్టుగా ఎదుటివారు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, దానికి మీరు తర్వాత బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా రుణానికి సంబంధించి ఇబ్బందులు అయితే గోచరిస్తూ ఉన్నవి. ముఖ్యంగా కూడా ఈ యొక్క మకర రాశి వారికి పదవ భావమైనటువంటి వృత్తి భావంలో సూర్యుడు కూర్చున్నాడు నీచపడి. కనుక జాబులో మీరెంత కష్టపడ్డా మైనస్ ఉంటుంది. అదేవిధంగా సంఘములో అంటే మీరు పనిచేసే చోట అగౌరవము అయ్యే పరిస్థితి కూడా ఉంది. గవర్నమెంట్ రిలేటెడ్ ఎగ్జామ్స్ రాసేటువంటి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంది, జాగ్రత్త. అదేవిధంగా ఈ యొక్క మీ లగ్నానికి అధిపతి అయినటువంటి శనైశ్వరుడు మీకు రెండో భావంలో ఉండి అక్కడి నుండి మీకు ఎనిమిదో భావాన్ని, అదేవిధంగా 11వ భావాన్ని చూడడం వల్ల కొంత ఇబ్బందికరంగానైతే ఉండబోతున్నది కనుక జాగ్రత్తగా ఉండండి. అది ఎలాంటిది అనేటువంటిది చూసుకునేటువంటి దానికంటే ముందు ఇక్కడ ధనహాని ఉన్నది, జాగ్రత్త. అదేవిధంగా దూషణలు, ఆరోగ్య నాశనము, కుటుంబ కలతలు శని భగవానుడు మీకు ఇచ్చేటువంటి రిజల్ట్. ఇంకా ఎనిమిదో భావం ఏమిటి అంటే అష్టమ శని అని కూడా అనవచ్చును. అష్టమ శని మూలకంగా మరి ఏమిటి అంటే నేరారోపణలు, శిక్షాప్రాప్తి, అవమానాలు. ఎప్పుడో చేసినటువంటి తప్పుకు ఇప్పుడు ఈ 2-3 నెలలలో శిక్ష అమలు పడేటువంటి పరిస్థితి. అది ఏ రకంగానైనా కావచ్చును, అదొక కోర్టు రిలేటెడే కాదు కదా, మానసికంగానైనా కావచ్చును. మనసు బాధపడిన శిక్షే కదా.
అలా ఉంటుంది. ఇక మరొకటి ఏమిటి అంటే కుజుడు సప్తమ దృష్టి ఉన్నాడు, ఆల్రెడీ చెప్పుకున్నాం, జాగ్రత్త. మనకు ల్యాండ్ రిలేటెడ్ లిటిగేషన్లు కానీ ఇందులో మోస్ట్ డేంజర్గా ముందుకెళ్ళే సందర్భాలలో ఆచితూచి ముందుకెళ్ళండి, డాక్యుమెంటెడ్ విషయంలో కూడా. ఇక స్కిన్ ఇష్యూస్ రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. స్కిన్ రిలేటెడ్ మాత్రము ఇష్యూస్ అయితే ఉన్నవి. దీంతో పాటుగా కారు రిలేటెడ్ ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి, జాగ్రత్తగా ఉండండి. ఏదో ఆరాటం, ఇది కావాలి అది కావాలి, లేదా వీనికి ఇట్లా ఉండాలి, ఆ విషయాలలో కొంత జాగ్రత్తగా చూసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క ఆదాయానికి మించినటువంటి ఖర్చు కనబడుతున్నది. అదేవిధంగా స్థాన భ్రంశము, ధన నాశనము ఉన్నది. కొంత ముక్కు ముఖం తెలియని వ్యక్తులతో జాగ్రత్తగా ఉండేటువంటి పరిస్థితి, చాలా జాగ్రత్తగా ఉండండి. జాబ్ రిలేటెడ్ మాత్రం ఇష్యూస్ అయితే కనబడుతున్నవి, బీ కేర్ఫుల్. ఎలాంటి డబ్బు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చెయ్యొద్దు. విన్నారా? 25 మార్చి తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ చేయండి, తప్పకుండా చేయండి. అప్పటిదాకా ఓపికతో ఉండండి. ఏవో ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి అయితే వద్దు. మీ అన్నదమ్ములతో కానీ అక్క చెల్లెలతో కానీ ప్రేమగా ఉండే ప్రయత్నం చేయండి. వారి మూలకంగా ఏది ఉన్నా కూడా ప్రేమగా ఉండండి వారితో. కొంత మంచి పరిణామాలు అయితే వాటిల్లే పరిస్థితి అయితే గోచరిస్తుంది. ఇంకా మకర రాశి వారు కానీ మకర లగ్నం వారు కానీ ఖచ్చితంగా కూడా మరొక విషయం ఏమిటయ్యా అనుకుంటే, ఏదైతే మన వ్యాపారస్తులు ఉన్నారో ఎక్కువగా కూడా వ్యాపారంలో స్టాక్ తీసుకువచ్చి మీరు నిల్వ ఉంచడం వల్ల కూడా దానివల్ల కూడా ఇబ్బంది జరుగుతుంది కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో గొడవలు ఏర్పడే పరిస్థితి ఉన్నది. దీంతో పాటుగా కొంత గృహములో శుభకార్యాలు అయితే కనబడుతున్నవి. గృహములో ఏదో ఒక మీ పిల్లలకు సంబంధించి కానీ లేదా ఇంకా ఏదైనా వాటెవర్ it is, ఏదైనా ఒక శుభకార్యం అయితే కనబడుతుంది కనుక జాగ్రత్తగా ఉండండి. మరొకటి ఏమిటి అనుకునేటువంటి విషయం చూసుకున్నట్టయితే ఈ యొక్క మకర రాశి వారు ముఖ్యంగా మొండితనంని కొంచెం తక్కువ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రతీదీ కూడా మొండిగా వాదించడం కానీ, ప్రతీదీ కూడా నేను పట్టినటువంటి కుందేలుకు మూడే కాళ్ళు అనేటువంటి విధంగా కానీ ఉండకుండా దయచేసి ఓపికగా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం మీ సొంతం. మరి యొక్క మకర రాశి వారిని చూసుకున్నట్టయితే గురువు కావచ్చును, కుజుడు కావచ్చును, శని కావచ్చును. మరి శనైశ్వరునికి నల్ల నువ్వులను దానము ఒకసారి, కుజునికి ఏమిటి అంటే సౌత్ డైరెక్షన్స్లో దీపారాధన 47 రోజులు చేయాలి. మరి ఇక్కడ గురువుకి ఏమిటంటే 9 గురువారాలు కూడా చక్కగా కూడా గంధముతో, మంచి గంధముతో దక్షిణామూర్తికి కానీ లేదా ఎవరైనా గురువు సంబంధ గురుగ్రహానికైనా కూడా లేదా దత్తాత్రేయ స్వామి కానీ ఆ దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి మీరు అభిషేకం చేయడం వల్ల గురువుకు మీరు ఒక శక్తిని పెంచినటువంటి వారై ఈశ్వరుని నుండి అద్భుతమైనటువంటి పవర్ మీకు వస్తుంది ఇక్కడ. ఎందుకంటే ఏ పూజ చేసినా కూడా సర్వం పరమేశ్వరార్పణం వస్తుంది. కనుక మనం ఏం జపం చేశామా, ఏం పూజ చేశామా, ఏం హోమం చేశామా, చివరాఖరులో వచ్చేది మన బిగ్ బాసే. సర్వం పరమేశ్వరార్పణ అన్నీ ఆయనకు అర్పిస్తూ ఉండగా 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 మనకు ఏదైనా ఇబ్బంది జరిగే సందర్భంలో ఆ పవర్ను మనకిస్తాడు. ఇంతే. ఈ పవర్ ఎప్పుడు ఎందుకు ఇస్తాడు? మన మంచి మనసును చూసి. నాది ప్యూర్ హార్ట్, ప్యూర్ హార్ట్ అని చెప్పి మనం అనుకున్నంత మాత్రాన మనం అయిపోదు. మనం అంతటి ప్యూర్ హార్ట్గా ఉండాలి. నేను ఎవరో ఒక మాట అన్నారు, అననివ్వండి, ఏముంది అక్కడ? దాన్నే పట్టేసుకొని పదే పదే ఆలోచన చేస్తే మీ స్ట్రెస్ అనేటువంటిది పోతుంది, స్ట్రెంగ్త్ అనేటువంటిది మీకు తక్కువ అవుతుంది. కనుక అలా కాకుండా నిజంగానే ప్యూర్ హార్ట్గా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. చేస్తేనే ప్రతి రెమెడీ మీకు పనిచేస్తుంది. Okay, all the best.
November నెలలో మకర రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadev.